తిరుగలి విసిరేటప్పుడు ఇద్దరు ఒకరికొకరు ఎదురుగా కూర్చుంటారు కదా, ఒకరి చేతులు ఒకరికి ఆంచి ఆ కర్ర పట్టుకొని తిప్పుతూ ఉంటారు కదా. ఈ ఇద్దరిలో ఎవరెత్తబడతారు? ఇద్దరు ఒకే పని చేస్తున్నారు, ఎవరెత్తబడతారు? ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు, ఎవరెత్తబడతారు? దయచేసి వినాలి. వారిద్దరిని చూడొద్దండి, వారు పనిచేస్తున్న తిరగల్ని చూడండి. ఆ తిరగలి ఒకటి తిరుగుతూ ఉంది, ఒకటి తిరగలేదు. ఈ రోజున ఎవరు ప్రభు వైపు తిరుగుతారో వారెత్తబడతారు, ఎవరు తిరగరో వారు విడిచిపెట్టబడతారు. తిరగలిని చూడండి. తిరగని రాయి ఒకటి, తిరిగే రాయి ఒకటి. రాత్రి సమయమందు సంఘాలు సంఘ భేదాలు వదిలిపెట్టి వాక్యం ఎదుట నిలబడి, తండ్రి దయచేసి నీ వాక్యమనే అగ్నితో నేను కాల్చబడాలి, మీ పరిశుద్ధాత్మ అనే అగ్నితో నేను కాల్చబడాలి, నేను బూడిదగా మార్చబడాలి. నేను మీ వైపు తిరుగుతున్నాను ప్రభువా, నేను మీ వైపు తిరుగుతున్నాను. నా ఆచారాలు, నా సాంప్రదాయాలు, నా సిద్ధాంతాలు అవి ఏవి నాకు విమోచన కలిగించలేవు. నాకు విమోచన మీ వాక్యమే, నాకు విమోచన మీ ఆత్మే. ఈ రెండు అగ్నుల మధ్యన నేను కాల్చబడి బూడిద కావాలి ప్రభువా. దయచేసి నా జీవితంలో ఈ గొప్ప మార్పు కలిగించమని ఏ తల్లి ఈరోజు ప్రభు వైపు తిరుగుతుందో, ఏ తండ్రి ఈ రోజున ప్రభు వైపు తిరుగుతారో, ఏ తమ్ముడు చెల్లెమ్మ ఈ రోజున ప్రభు వైపు తిరుగుతారో వారిని ఆ కృపగల దేవుడు జాగ్రత్తగా తీసుకొని మధ్య ఆకాశంలోనికి వెళ్తాడు.